హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మాకు లాంగ్ వీకెండ్ వచ్చింది, సో అందుకని ఖాళీగా ఉన్నాం. ఏదైనా ఫన్ వీడియో చేద్దాం అనే ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే ఖాళీగా కూర్చొని బోర్ కొడతా ఉన్నది. దానికి తోడు ఈ ఫన్ వీడియో నేను ఆయాన్షే కాకుండా మా ఆయన కూడా ఖాళీగా ఉన్నాడు హాలిడే కాబట్టి ఆయనను కూడా ఈ వీడియోలోకి తీసుకొద్దాం అనుకొని చాలాసేపు బతిలాడితే ఆ సరే వస్తా అని అయితే ప్రామిస్ చేసిండు. సో ఈ రోజు వీడియోలో ఒక ఫన్ వీడియో, ఒక గేమ్ వీడియో అని అయితే అనుకున్నాం. ఏంటిది ఆ వీడియో అని అంటే ఒక 3 రౌండ్స్ అయితే పెట్టుకున్నాం. అంతా ఏదో ఆ వీడియో ఈ వీడియో ఈ వీడియో ఆ వీడియో చూసి కొంచెం సొంత తెలివితోని ఏదో చేస్తా ఉన్నా. సో గేమ్ ఏంటిదంటే 1 సెకండ్, ఆటలో అరటిపండు లాంటిది కాకుండా ఇప్పుడు ఇదేంటిదంటే ఒక బాక్స్. సో ఈ బాక్స్లో మీరు ఆల్రెడీ ఈ గేమ్ చాలా వీడియోస్లో చూసుంటారు. మనం ఈ బనానా ఇది ఇది ఒక ప్లేస్లో పెడతాం, అదే సేమ్ ప్యాటర్న్ని పైన పెట్టాలి. సో ఇట్లా మనం ఒక్కొక్కరు, ఇప్పుడు మేము ముగ్గురం ఆడుతున్నాం కాబట్టి ప్యాటర్న్ ఒకరు వచ్చి ప్యాటర్న్ పెడతారు, మిగతా వాళ్ళు గెస్ చేయాలి. సో గెస్ తప్పు చేసిన వాళ్ళకి ఒక దెబ్బ పడుతుంది అన్నట్టు. సో కరెక్ట్ గెస్ చేసేంత వరకు ఆడుతూనే ఉండాలి. Okay, and round number 2. Round number 2 ఏంటంటే ఒక మనిషి ఒకరు ముందు నిలబడతారు, the second person should stand back side of me. ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళు వెనకాల నిల్చోవాలి, వాళ్ళు రెండు చేతులు ఇలా చెప్పాలి, ఒక దాంట్లో ఒకటి ఇంకో దాంట్లో ఇంకోటి పట్టుకోవాలన్నట్టు. సో ఏది లెఫ్ట్ హ్యాండ్ ఇది రైట్ హ్యాండ్ ఇది అని ఎవరైతే కరెక్ట్ చెప్తారో వాళ్ళు గెలిచినట్టు, ఓడిపోయిన వాళ్ళకి మళ్ళీ ఒక దెబ్బ అట్లా అన్నట్టు. ఇది సెకండ్ రౌండ్. ఫస్ట్ రౌండ్లా సెకండ్ రౌండ్లా కరెక్ట్ చెప్తే మంచి అప్లాస్ క్లాప్స్ వస్తాయి, గెలవకపోతే దెబ్బ పడుతుంది. థర్డ్ రౌండ్ ఫైనల్ రౌండ్. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ రౌండ్, ఎందుకంటే దీంట్లోనే మనం కొంచెం పైసలు సంపాదించుకోవచ్చు అన్నట్టు. ఏదో బెట్టింగ్ యాప్ల గురించి చెప్తాను అని అనుకోవద్దు. సో ఇదేంటి అంటే నేను ఆయాన్స్ ఖాళీగా ఉన్నాం. మాకు ఇండియా నుంచి వచ్చిన తర్వాత నాకు పాకెట్ మనీ లేదు, పాపం ఆయాన్స్కి పాకెట్ మనీ లేదు, అండ్ సంపాదించేది మా ఆయన ఒక్కడే కాబట్టి కొంచెం పైసలు గుంజే ఉపాయం అయితే చేసిన. ఏంటిది అంటే ఒక 5 నెంబర్స్ ఉంటాయి అన్నట్టు. నెంబర్స్ పెడతా ఉంటాడు, 5 కార్డ్స్ మీద 5 నెంబర్స్ రాస్తాడు, ఫ్రమ్ 10 to 100 అని అనుకోవచ్చు. సో తనే మీకు కెమెరాలో చూపిస్తూ ఆ నెంబర్ రాసి ఇక్కడ పెడతాడు. నేను ఆయాన్ష్ అది గెస్ చేయాలి. సో గెస్ చేసి ఎవరైతే ఆ నెంబర్స్ కింద ఫలానా అమౌంట్ పెడతాడు, మేబీ ఒక $100 కావచ్చు, 200 కావచ్చు, ఒక 500 కావచ్చు, మనకు తెలియదు మా ఆయన ఎన్ని పెడతాడో. నేనైతే మినిమం ఒక $500 అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను. సో ప్రతి కార్డు కింద మనీ పెడతాడు, ఆ కార్డ్ని మనం కరెక్ట్గా గెస్ చేస్తే దాని కింద ఎంతైతే అమౌంట్ ఉందో అది మనకు వస్తుంది అన్నట్టు. సో ఇది గేమ్. ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే ఆడుతుంటే మీకు అర్థమైపోతుంది. సో అసలైన మన మెయిన్ నా వీడియోలో వచ్చే గెస్ట్ని పిలుద్దాం. One is my son.
ఇక్కడ హస్బెండ్ కెమెరామ్యాన్ అటు సైడు. సో ప్లీజ్ కమ్. చప్పట్లమ్మా చప్పట్లు. అసలే చంద్రబాబు గెలిచిండు కదా, చంద్రబాబుని ఫాలో అవుతున్నాడు అన్నట్టు. సో అది మీకైతే అర్థమైపోయింది కదా గేమ్,
అర్థమైనట్టే ఉన్నది.
నీకు అర్థమైందా?
అర్థమైంది.
ఓకే, సో మనము ఇప్పుడు ఈ డబ్బా యూజ్ చేస్తున్నాం అన్నట్టు. ఫస్ట్ ఎవరు ఆడతారు?
అయాన్ష్
మమ్మీ.
సరే, వీడియో నాది, ఆలోచన నాది కాబట్టి నేను ఆడతా. సో నేను ఒక 3 సెట్, ఈ 3 నేను ఒక సెట్ తీసుకుంటా, మీరు ఒక సెట్ పెట్టండి, నేను అటు తిరుగుతా, మీరు పెడితే నేను గెస్ట్ చేసి పెడతా. ఎన్ని ఛాన్సెస్ అయ్యేంత వరకు నేను తప్పు చేస్తే నాకు దెబ్బ పడుతుంది, తప్పు రైట్ చేస్తే నేను గెలిచినట్టు.
రెడీగా ఉంటారా? నాకు ఇస్తావా అయాన్ష్ మమ్మ ఆడేటప్పుడు?
ఆయన అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నాడు దీన్ని.
I got it. నువ్వు పోయి పెట్టు.
ఓకే, అది తిరుగు.
ఓకే,
అద్దరు.
రెడీ.
నాకు హింట్ ఇస్తా ఉండాలి మీరు.
రైట్,
ఓకే, కరెక్టా?
చెప్పండి.
ఆగండి ఒక నిమిషం.
ఓకే, కరెక్టా?
అంతే ఫైనలా?
ఫైనల్ కాదు,
3 chances per person.
3 chances per పర్సనా?
3 chances కాదు, రైట్ అయ్యేంత వరకు. తప్పు చెప్పినప్పుడు దెబ్బ పడుతుంది,
నా దగ్గర ఉంది, నువ్వు చెప్పు,
ఇవి తీరా కదా, నాకు దొరికిందే ఛాన్స్ ఈరా బాబు.
నువ్వు చెప్పు.
కాదు తప్పు.
కొంచెం కూడా కాదా?
అట్లా ఎట్లా చెప్తారు భయ్?
అట్లా చెప్పొద్దు.
ఆ హింట్ ఇవ్వాలి, హాఫ్ కరెక్ట్, కొంచెం కరెక్ట్ అట్లా.
రైట్, కొంచెం తప్పు. ఏరా ఏ ఇప్పుడు చాలా తప్పు.
చాలా తప్పు.
అవును, నువ్వు 2 సార్లు మూవ్ చేసినావు.
మూవ్ ఎన్నిసార్లు అయినా చేయొచ్చు,
కొంచెం తప్పు ఇప్పుడు, ఇప్పుడు కొంచెం తప్పు.
కొంచెం
కొంచెం తప్ప.
ఎస్,
ఎన్ని దెబ్బలు పడ్డాయి?
4 దెబ్బలు పడ్డాయి మమ్మీకి. నాలుగు దెబ్బలు వేసింది.
ఎవరైతే తక్కువ దెబ్బలు పడతారో వాళ్ళు గెలిచినట్టు.
రైట్,
ఓకే.
ఇప్పుడు ఎవరు ఆడతారు? ఇది తీసి పెట్టుకోండి
ఇప్పుడు ఆయాన్ష్
ఓ ఓకే
అటు తిరుగు. Right, ready.
అని నేను చూస్తా.
ఓకే, ఎవరు కొడతారు?
నేనే ఎట్లాగో రియల్ లైఫ్లో కొట్టలేము కాబట్టి రియల్ లైఫ్లో కొడదాం.
ఓకే,
రాంగ్.
కొంచెం రాంగ్.
ఏది తప్పు ఏది కరెక్ట్ చెప్తే బాగుండు.
చెప్తారు మరి. కొంచెం రాంగ్ అనేదే హింటిగా, అదే అర్థం చేసుకోను.
కరెక్టా?
కరెక్ట్.
2 2.
రెండు దెబ్బలు పడ్డాయి నీకు.
ఇక రా బిడ్డ. ఇప్పుడు డాడీ.
ఇప్పుడు నేను కెమెరా సెట్ చేయొద్దా? వెళ్ళి వెనకాల
ఏమొద్దు, మీరు అటు తిరగాలి.
ఏం వద్దు అద్దరు. అవు నేను పెడతా, నేను పెట్టనే పెట్టలే.
గో, ఇది ఇక్కడనే ఉండని
ఓ సారీ.
ఇక్కడ దండం పెట్టుకుంటున్నా.
శాంపిల్.
రెడీయా?
ఆగు, పెట్టలే.
ఎంతసేపు రా? ఏమైనా పంచవర్ష ప్రణాళిక?
ఓకే
నేను చూస్తా కరెక్ట్.
ఓకే, నేను చెప్తా
వాడు చెప్తాడు కదా కరెక్ట్ రాంగ్ అని.
నువ్వు చెప్పు.
కదా,
ఓకే,
అలా కనబడదు బాబు. అమ్మ కనబడుతుంది, కనబడుతుంది.
ఏంటిది? ఏ
కనబడుతుంది.
వంగిత కనిపిస్తుంది, నువ్వు వంగొద్దు, స్ట్రైట్ ఉండాలి.
నో,
కెమెరాలోనే కనబడుతుంది అంట అసలు.
కెమెరా వెనకాల ఉన్న ఆ కేస్ కి కనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ కొంచెం వంగుతేనే కనిపిస్తుంది. నువ్వు వంగొద్దు.
సరే, okay, no cheating.
First time correct చెప్తే I won't be surprised.
అంత లేదు, ఏం కనబడలే అక్కడ.
కనిపిస్తారు, వంగితే కనిపిస్తుంది. డాడీ హైట్ ఎక్కువ కాబట్టి కనబడదు. చెప్పురా,
తప్పు.
రెండు ఎందుకు కొట్టావు ఆల్రెడీ? సెకండ్ టైం అయిపోయింది, రెండు కొట్టింది
ఆగు, అంటే కొంచెమే కొంచెమే కరెక్ట్.
తప్ప. ఓకే డన్, ఇక పట్టరా.
చెప్పు.
తప్పు, కొంచెమే కరెక్ట్ మళ్ళా. This is correct.
So మొత్తానికి తక్కువ దెబ్బలు తిన్నది ఆయాన్ష్. క్లాప్, చప్పట్లు.
నేను ఫస్ట్ పోతా ఈసారి. నేను ఫస్ట్ వన్, నేను ఫస్ట్ వన్.
ఉండు, నువ్వే ఫస్ట్ ఈసారి.
నేను
సరే, నేను ఫస్ట్.
ఓకే
ఎవరన్నా ఒకరు నా వెనకాల నిల్చొని పట్టుకోవాలి.
ఓకే, నేనే.
ఏ రైట్ లో ఏది ఉందో నేను చెప్తా.
రైట్,
ఓకే
రెడీ?
రెడీ.
మీరు చీటింగ్ చేయొద్దు, రెండు ఒక చేతిలో పట్టుకొని అట్లా.
అంతేం లేదు.
నీకు ఇక్కడ రిఫ్లెక్షన్లలో కనిపిస్తుందా లేదా?
నాకు కనిపిస్తలేదు.
రైట్,
Banana apple.
Wrong.
Okay,
మళ్ళీ మార్చి ఇప్పుడు
మళ్ళీ మార్చాలి.
షఫుల్ చేయి. రైట్,
మళ్ళీ బనానా యాపిల్,
ఆగు, ఇంకా చెప్పలే.
ఆగు, ఇంకా చెప్పలే.
రైట్ Right, ready.
Okay ready.
మళ్ళీ బనానా యాపిల్. ఏ మీరు చీటింగ్, వాళ్ళకి కనబడాలి అది.
వాళ్ళకి కనబడుతుంది కంపల్సరీ.
వాళ్ళకి కనబడుతుంది.
రెడీ.
Banana apple.
తప్పు.
కరెక్టే. ఓకే.
ఫస్ట్ అటెంప్ట్ చెప్పిందా? ఒకవేళ అది రికార్డ్ కాకపోతే ఫస్ట్ రికార్డ్ అయితే ఇది థర్డ్ అటెంప్ట్ లా.
థర్డ్ థర్డ్ నేను.
ఇప్పుడు నువ్వు
Oh no,
ready?
banana apple.
Oh you're right right. అరే ప్రతిసారి ఆయన చేస్తారు వాళ్ళు.
Okay దుడ్డు పో. This is
ఈయన పొడుగ్గుంటాడు, ఇక మేము ఇట్లా పెట్టాలి ఇక. మేమే కనబడతలేం కెమెరాల.
ఏం కాదు వెనకాల.
సరే
ఇది నాకు ఒకటేసారి దొరికిన ఛాన్స్ కొట్టడానికి.
రెడీ?
రెడీ. రెడీయా? Banana apple,
wrong. ఆగు, let me shift. ఇప్పుడు చెప్పు.
banana apple,
wrong. ఒకసారి నువ్వు పోయి నేను నా చేతులు కనిపిస్తానే చూడుపో, నువ్వు చూడు.
కనిపిస్తానే కనిపిస్తాయి కనిపిస్తానే. Okay
take 3. ప్రతిసారి డాడీ మస్తు. Now
banana apple.
right.
correct.
నాకు తెలుసు.
ఈసారి మార్చన్నాడు, అది విన్నాడు డాడీ.
ఏమి లేదు, బ్యాక్ టు the case.
So అట్లా ఫ్రెండ్స్ 2 రౌండ్స్. మరి ఇక అసలైన గేమ్ ఆడదామా? ఓకే, ఇప్పుడు గేమ్ నెంబర్ 3. ఇది చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. దీంట్లో మనం కొంచెం డబ్బులు సంపాదించుకోవచ్చు అన్నట్టు. అదేంటిది అంటే ఇట్లా ప్లెయిన్ కార్డ్స్ ఉన్నాయి కదా, సో ఈ ప్లెయిన్ కార్డ్స్ మీద నెంబర్స్ రాస్తాం 10 నుంచి 100 వరకు. సో ఈ గేమ్ మేము ఇద్దరమే ఆడతాం, ఎందుకంటే మనీ పెట్టేది మా ఆయన కాబట్టి, ఆయనే సంపాదిస్తాడు కాబట్టి ఇలా మా ఇద్దరికి గెలుచుకునే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. సో 10 to 100 వరకు దీంట్లో అన్ని నెంబర్స్ రాసి మీకు కెమెరాకి చూపించి ఇక్కడ పెడతాడు. మేము ఒకరి తర్వాత ఒకరం ఆ నెంబర్స్ చెప్తాం. కరెక్ట్ ఉన్న నెంబర్ కింద ఎంతైతే మనీ ఉంటాయో అంత మనీ మేము గెలుచుకున్నట్టు. ఎవరు కరెక్ట్ చెప్తే ఆ నెంబర్ అక్కడ ఉంటే దాని కింద ఉన్న డాలర్స్ మాకు. Okay Ayansh, clear?
Okay clear.
తప్పు చెప్తే
తప్పు చెప్తే ఒక దెబ్బ.
ఓకే,
కొంచెం ఎక్కువ పెడితే బాగుండు. మీ ఇష్టం సార్, మీరు సంపాదించేటోళ్ళు.
ఎక్కువ పెడితే బాగుండంట. ఇది $1 ఫ్రెండ్స్, అంటే మన దగ్గర అట్లీస్ట్ 83 ఉంటుంది. ఇది ఒక $5 అంటే ఎంతరా? 83 into 5.
Oh my god,
400.
415.
Very good.
415.
So అట్లా నోటు ఇంతే ఉంటుంది, వాల్యూ ఎక్కువ.
గుడ్.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ? ఎప్పుడు ఇలాగే చేస్తారా? ఈ మధ్యలో చేస్తున్నారా? ఏం?
రెడీ?
ఓకే.
ఏమన్నా హింట్ ఇస్తావా? నెంబర్స్ 10 నుంచి 100 వరకు రాసినవా?
10 నుంచి 100 వరకు. ఎస్.
Okay, hint.
Any hint?
Hint ఏంటంటే అవన్నీ మీరు కొంచెం ట్రై చేయండి, మీకు రాకపోతే హింట్ ఇస్తా, లేకపోతే
ఓకే, నేను ఫస్ట్ 45.
ఆగండి.
నాకు తెలుసురా.
ఓ ఎస్,
మిమ్మల్ని కొట్టడానికి ఏదైనా తెచ్చుకోవాలి కదా, ఆగు. సో ఇది ఫ్రెండ్స్
నేను కొన్నా, కొనిచ్చిండ్రు. రీలోడెడ్ ఆల్రెడీ.
రీలోడెడ్ కదా,
రీలోడెడ్.
ఓకే డన్.
అంటే ఇప్పుడు అది దెబ్బ బాగా తాకుతుంది.
ఏం దాకదు, అంతేం దాకదు.
అంటే మరి మంచిగా చెప్పాలి, కరెక్ట్గా చెప్పాలి, అందుకనే.
ఓకే,
ఇదిగో ఇది friends, this the gun, ఇది Nerf gun.
ఆ బుల్లెట్లు ఎక్కువ అయిపోతే.
So
okay, లాస్ట్కి
నువ్వు మంచిగా చేసుకున్నావురా, నాకు తాకుతుంది.
come on,
1 second.
అయాన్ష్ గెస్ చేసిండు.
నేను 45.
45.
ఓకే,
45 లేదా?
లేదు,
24.
నెక్స్ట్
అన్ని బుల్లెట్లు కలెక్ట్ చేయాలి.
ఇవి రబ్బర్ బుల్లెట్స్ ఫ్రెండ్స్, మళ్ళీ మీరేమన్నా అనుకునేరు.
ఏం కాదు, దెబ్బ తాకదు.
ముందు plastic, the head is plastic.
చెప్పు next.
Okay
Quick, నా టర్నా? 40.
ఓకే, 40 గెలుచుకున్నారు, $1. 40 ఫ్రెండ్స్, ఇది తీసేద్దాం. నెక్స్ట్
ఓకే, 70.
ఏడు పడ్డది. నేనా? 20.
నువ్వు చూసినావు తొండి.
నేను చూడలే.
చూసింది మమ్మీ.
సో 20 ఫ్రెండ్స్, మీరు గెలుచుకున్నారు ఇంకొక డాలర్.
డాలరే. ఆయన నువ్వే.
44.
60,
Okay, 77.
80, 80.
సరే, ఇక మీరు అన్ని తప్పులు చెప్తున్నారు కాబట్టి, తన్నులు తింటున్నారు కాబట్టి.
Hint hint. Bullets అయిపోతే రీలోడ్ చేయి.
సరే, అన్ని ఈవెన్ నెంబర్స్, నేను రాసిన అన్ని ఈవెన్ నెంబర్స్.
చూడొద్దు అట్లా.
49.
ఓకే, నేను ఈవెన్ నెంబర్ వెనక తిరుగురా ఇప్పుడు వెనక తిరిగి.
48 48 48 48 48.
నేను చెప్పాలా?
వాడు చూస్తున్నాడు, వాడు అక్కడ కెమెరాల వానికి కనిపిస్తుంది.
అంతేం లేదు, ఏం కనబడతలేదు, ఏం అర్థమైతలే, ఏం అర్థమైతలే.
ఎక్కడ రా కనిపిస్తాందా?
సరే, వాడు గెస్ చేసింది కరెక్ట్ యాక్చువల్గా ఉన్నది, కానీ వాడు
ఓకే, ఏం చెప్పిండు వాడు? ఏం చెప్పిండు?
ఓ
48
ఓకే ఉందా?
ఉంది, 48 ఉంది. $5
మరి ఎందుకు నువ్వు తీయలే అప్పుడే?
తీసిన ఇప్పుడే చెప్పింది కదా 48.
ఓకే
నెక్స్ట్
చిన్న నోట్లు వస్తాయి అయింది.
24.
ఆగు ఆగు.
చేసుకోవద్దా?
ఏం చూస్తాను ఫ్రెండ్స్.
లే తొంది చేయదు ఫ్రెండ్స్.
ఏ
సరే ఇప్పుడు ఎవట నాటానే కదా?
నాటాను నేను.
చెప్పు.
ఓ ఈవెన్ నంబర్స్, ఈవెన్ నంబర్స్ 50 అనుకున్నా.
60,
46 46. No cheating
28,
రెండు సిమిలర్ అంటే రెండు డ్యూయల్ నంబర్స్ అన్నమాట. అంటే 1 1 2 2 3 3 4 4 అట్లా.
అనుకున్నా.
ఇంకేంది ఇంతకంటే ఎక్కువ ఇంట్లో ఎవరు ఇయ్యరు.
44.
66.
Yes, 66.
నీకు $1 వచ్చింది.
Mommy $1.
Thank you.
Last $5 ఎవరికో ఇది. కమాన్,
నువ్వే నీ టర్న్ చెప్పురా.
77.
ఆయన్
వచ్చి ఈవెన్ కదా.
ఈవెన్ నంబర్స్, ఈవెన్ నంబర్స్. నువ్వు ఇప్పుడు తిరగాల్సిందే.
66
అయిపోయింది కదరా మామి.
66 నేను చెప్పిన.
అయిపోయింది. 44.
కాదు
Oh my god.
88
కాదు,
99.
అది ఈవెనా మళ్ళా?
ఆగు.
నీ టర్నే.
88.
అరే కాదు చెప్పేసిండు. లేట్ అవుతుంది Friends video.
ఆగు.
France
దాంట్లో ఒక్క నెంబర్ చెప్పు.
22.
2
ఓకే 22 నేను చెప్పిన 22.
కరెక్ట్.
$10.
వావ్, వాడు పెద్ద నోట్లు గెలుచుకుంటే నేను చిన్న నోట్లు గెలుచుకున్నా ఫ్రెండ్స్.
నీకు 1 2 3 నోట్లు వచ్చినాయి, వానికి రెండే.
మూడు రెండే నోట్లు వచ్చినాయి నాకు.
సో అది ఫ్రెండ్స్ ఇట్లా జరిగింది అన్నట్టు మా ఫన్ వీడియో. ఇవే ఇగో ఇట్లా వీడియోస్ చూసే ఇట్లా చేస్తూ ఉంటాడు అన్నట్టు ఫన్.
సో అది చాలా రోజుల తర్వాత నార్మల్గా రెగ్యులర్ వీడియో కాకుండా మాకు టైం దొరికింది కాబట్టి కొంచెం ఫన్ క్రియేట్ చేసుకుందాం, మళ్ళీ మాకు మేము కూడా కొంచెం ఆడుకున్నట్టు ఉంటది కదా అని ఈ వీడియో అయితే ఆలోచించి చేసుకున్నాం. మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం. మరి నువ్వు ఎట్లా ఎంజాయ్ చేసినావు?
చాలా బాగా
ఎందుకంటే పైసలు ఇచ్చినావు కాబట్టి.
నా పైసలు.
నువ్వు?
I enjoyed a lot because I won every single game and I won this one and I got $10.
So మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like,
Share,
Subscribe. 1 second. <laughs>
Bullets load చేసుకుంటా ఉన్నాడు. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
Okay.
అరే ఇంకా వీడియో అయిపోలేదు రా, ఆగండి. ఇట్లా చూసిండు కదా, ఇట్లాంటి వాళ్ళతో నేను ఎగుతాను నేను రోజు, నాకు ఎంత ఓపిక.
సేమ్ ఫీలింగ్ ఫ్రెండ్స్, మీకు ఆయన సేమ్ టు సేమ్ ఇట్లాంటి వాళ్ళతో ఎగుతున్నట్టు.
Okay. Okay.
Done.
చెప్పు.
సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మనకి. అండ్ మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది, ఫన్ అనిపించిందా లేదా అనేది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మరి మెనీ మోర్ వీడియోస్ ఇట్లా ఫన్ ఎంటర్టైన్మెంట్ తోని వద్దామని నేను అనుకుంటున్నా వీళ్ళ సపోర్ట్తో. సో ఒక వీడియోలోనే మేము చూసినామా ఎంత బాగా చేసినామో, సో నెక్స్ట్ వీడియోస్ నుంచి ఇంకా బాగా చేద్దాం. ఓకే, సో నువ్వు రావాలి నా నెక్స్ట్ వీడియోకి.
చూద్దాం, ఖర్చు అవుతుంది.
మళ్ళీ రిటర్న్ ఆయన దగ్గరనే తీసుకుంటాం, ఆయనకే ఇచ్చేస్తాం, అట్లుంటది అన్నట్టు మనతో. That's it. So until then bye.